ఏ శ్రీకాంత్, అరే ఏమైనా టైం ఏమైంది?
అన్నా.
నేను వచ్చి మిమ్మల్ని చూసుకోవాలా?
అరే నేను ఎప్పుడు వచ్చినా, నువ్వు ఇప్పుడు వచ్చి నువ్వు టైం అయిందంటావు ఏందన్నా?
అరే నేను వచ్చి చాలాసేపు అయింది.
సరే చెప్పు.
జనరల్ అసిస్టెంట్ లేరే.
మేస్త్రి గుడ్ మార్నింగ్.
ఏం గుడ్ మార్నింగ్ మా, ఇంకెంతసేపు మనం ఇంకా అక్కడ పని స్థలం కట్టాలి టైంకి.
అరే టిఫిన్ చేయడానికి పోయినా మేస్త్రి.
టిఫిన్ తొందరగా చేసి రావాలమ్మా. ఇంకా ఏదేడి?
హలో హలో హలో, వస్తాను ఆగురా, టైం ఆగు.
ఓ అన్నా.
ఏ శ్రీనివాసు, ఏంటి శ్రీనివాసు నువ్వు డ్యూటీకి వచ్చినా కావచ్చు అదే ఫోనా?
మేస్త్రి. ఏ ఇప్పుడే కదా కొంచెం ఇంటికి ఫోన్.
నువ్వు ఊకే ఫోన్ మాట్లాడతాను, అట్లా మాట్లాడద్దు, అర్థమైందా?
ఏ లేదు మేస్త్రి. ఓకే ఓకే. ఆ,
మనకు సార్ పని చెప్పిండు.
ఆ.
మన నస్పూర్లో సేవాభవన్ ఉంది కదా, అక్కడ సింగరేణి వేడుకలు ఉన్నాయట, అక్కడ లైట్లు రావట్లేదట, పవర్ ప్రాబ్లం ఉంది చూడమని చెప్పిండు.
ఎక్కడా?
సింగరేణి మన ప్రోగ్రామ్ ఉంది దానికోసం అని చెప్పేసి సేవాభవన్లో ప్రోగ్రామ్.
సేవాభవన ఈ రాయల్పై దాటినాక క్రాస్ తిరగాలి.
నీ రాయలపాయ చల్లకుండా నీకేమైనా అదే పనా? రాయలపాయ దాటినాక టర్నింగ్ తీసుకొని పైకి పోతే అక్కడ సేవాభవన్ ఉంటుంది.
గానే కదా.
అమ్మా నువ్వు ఎత్తు 6 తీసుకో, నువ్వు ల్యాడర్ తీసుకో, సరేనా?
లాడరా
సరే సార్.
నేను సబ్ స్టేషన్ పోయి పవర్ ఆఫ్ చేస్తా, అలోట్ల సంతకం పెట్టి నేను వచ్చేదాకా మీరు పని ముట్టద్దు, సరేనా?
సరే అన్నా సరే.
సరే సరే సార్.
మేస్త్రి ఒక 10 నిమిషాలు కండి.
ఏడికి
రాయల్ పై కండి.
నీ బుద్ధి ఉందా నీకేమైనా? మనము డ్యూటీలో ఉన్నాం, డ్యూటీలో ఉన్నప్పుడు అలాంటి ఏం చేయొద్దు.
తొందరగా నీకు కూడా తీసుకెళ్తా.
నీకు పని లేదు కొంచెం కూడా.
అయ్యో
ఇగో నువ్వు పోవడద్దు, నాకు తెచ్చుకోవద్దు, అర్థమవుతుందా? ఇట్లా చేస్తే నేను సారీ చెప్తా. నడు నడు నడు.
ఏ ఊకే అదే అన్న, ఎప్పటికి వెళ్ళిపోయాను అన్న. బారు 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 నడు పనికి బారు నడు.
ఇంకా లేట్ రా, ఇంకా లేట్, ఏం చేయాలి?
హలో శ్రీకాంత్, ఈరేలి వచ్చిర్రా?
అన్నా
రండి. శ్రీకాంత్, ఈ పోల్ మీద ప్రాబ్లం ఉన్నట్టున్నది, అది రస్ట్ వచ్చిందేమో.
అన్నా.
శ్రీనివాసు, ఆ ల్యాడర్ అయ్యి, ఆ ల్యాడర్ ఉన్నది, ఆ ల్యాడర్ వేసుకొని ఆ కనెక్షన్ మరి ఏమైనా ఉన్నదా, కార్బన్ ఇట్లా వచ్చిందా చూడు.
అన్నా అన్నా రాత్రి మందు బాగా అయిందన్న. నేను ఇలా నాకు తలకాయ నొత్తుంది అన్న, ప్లీజ్ అన్న, నువ్వే రా అన్న ప్లీజ్.
నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇలా మందు తాగి రావద్దు, నిర్లక్ష్యంగా రావద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థమైందా?
అరే అన్న సరేలే ఇక చేస్తా పో అన్న, ఇక తిట్టకు ప్లే ఇక.
కొంచెం కూడా బుద్ధి లేదు, నడు.
సరే సరే పో. ఎస్6 తెచ్చినావమ్మా?
తెచ్చినా, అయ్యో తీసుకో.
అదే అదే అన్నా, నిచ్చిన గట్టి పట్టు.
పైన
ఇచ్చిన గట్టిగా నేను నా నీకెంత పై
ఇదే ఇక నిచ్చిన గట్టి పట్టు అంటే పట్టాలి అంతే.
ఎక్కురా భయ్, నీకు నాకు చెప్పటం లేదు, అందరు వెళ్ళిపోవాలి మీరు.
అరే నిచ్చెన పట్టు పట్టు మంచిగా పట్టు అమ్మ, పట్టు గట్టి పట్టుకో.
పట్టిన పట్టిన మెక్కు.
నువ్వు డ్యాన్స్ చేస్తావా ఎక్కుతావా నింతరా?
నేను సింగరేణి రాకముందు డ్యాన్స్ అని నువ్వు వర్రుతాను తప్పకుండా.
నా డ్యాన్స్ పని చేస్తామ్మా, మంచిగా చేసుకో.
గట్టి కొట్టు, గట్టి కొట్టు.
మళ్ళీ ఎవరో ఫోన్ చేస్తాను. త్రివేణి, ఒక్క నిమిషం అట్లా పోయి ఇట్లా వస్తాం.
అర్రే సీనన్న, నేను ఒక్కదాన్ని పట్టుకుంటే నాకు అవుతుందా అన్న లాడర్ అది?
తొందరనే అవుతా చూడు కొంచెం.
అరే ఏమన్నా అయితే ఎట్లా?
హలో హలో,
సార్ ఏం చెప్పిండు?
త్రివేణి
ఏ అరే
వినకుండా పోతాను.
త్రివేణి, జాగ్రత్త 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 జాగ్రత్త.
వస్తాను రా,
జారుతాను జారుతాను జారుతాంది.
త్రివేణి త్రివేణి జాగ్రత్త, పట్టుకో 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 పట్టుకో.
వస్తాను ఆగురా.
హాయ్. ఓ సారు, ఓ సారు, మేస్త్రి రండి రండి. లాడర్ జారింది, శ్రీకాంత్ జారి కింద పడతాండే.
ఏమైందమ్మా?
కొంచెం అయితే దెబ్బ మోనికి దెబ్బలు తాకుతాండే.
అరే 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 శ్రీకాంత్, అరే
కాపాడు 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 కాపాడు.
పట్టురు పట్టురు, ఫోన్ మాట్లాడతాడు.
ఈనేడి? ఏ ఏ శ్రీనివాసు, ఏ శ్రీనివాస్, ఎటువైనా ఆయన?
అరే వస్తాను ఆగురా భయ్. ఎట్లేదు అరే నేను అనుకున్నా అద్దురా ఈ డ్యాన్స్ అద్దురా అని చెప్పాను నేను.
అరే నువ్వు ఇక్కడ పనికి పడ చేస్తాను ఏందా ఫోన్ మాట్లాడు? నిల్చు.
అన్నా
అట్లా కాదయ్యా, నీకేం చెప్పినా? నువ్వు ఫోన్ మాట్లాడకుండా అక్కడికి పోయినావు, కొద్దిగా అయితే వాడు కింద పడి వాళ్ళ.
ఎట్లా చేసినావురా?
నేను చెప్పిన మేస్త్రి ఫోన్ పట్టుకొని వేయండు.
చూసినావా శ్రీకాంత్, ఇవాళ నీ సేఫ్టీ బెల్ట్ ఏ వాటి ఇవాళ నీ ప్రాణం కాపాడింది.
అన్నా అన్నా అన్నా
అర్థమైందా? అందుకే మనము అధికారులు చెప్పినట్టుగా ఎస్ఓపి పాటిస్తూ రక్షణతోటి పనిచేయాలి.
అన్నా, నువ్వు అన్నది నిజమన్నా. అసలు సేఫ్టీ బెల్ట్ పెట్టుకోకుంటే ఎట్లుండన్నా నా పరిస్థితి? మీరు చెప్పింది నేను విన్నా కాబట్టి నేను ఇది చేసుకోగలిగినా అన్న. Thank you so much అన్న.
చూసారా, ఒకరి నిర్లక్ష్యం క్రమశిక్షణ రాహిత్య ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కావున కార్మిక సోదరులందరూ కూడా ఎస్ఓపీలు పాటిస్తూ తన పనిలో వారు నిమగ్నమై ఉంటే ఎలాంటి
వచ్చింది, దాన్ని అన్లోడ్ చేయాలి. నువ్వు మన రూమ్లోకి పోయి ఆ స్లింగ్ ఒకటి ఉంటుంది, పట్టుకొని రాపో.
సరే కానీ తొందర తీసుకొస్తే వాళ్ళు తొందర పోవాలి, బామ్మ వచ్చింది, మళ్ళీ పార్టీ ఉన్నది.
వేరే పనే స్టార్ట్ చేయాలి, మళ్ళీ బాంబర్ అంటావా? నువ్వే ఎస్కాట్ పట్టుకొస్తా, నువ్వైతే స్లింగ్ పట్టుకురాపో.
నువ్వు పోరా పోయి, నడు.
అన్న ఇదే కదా మోటరు? పెద్దగా ఉంది కదా, అదే ఆ తుంట కొంచెం పక్క జరుపు. ఆ ప్యాకింగ్ చెప్తున్నా కొంచెం.
ప్యాకింగ్ జాగ్రత్త ఉండండి.
ఉండండి ఉండండి, వీళ్ళకి తీసుకుంటే అయిపోతుంది కదా స్లింగ్.
సొరగొట్టు.
ఓకే
ఓయ్, తెచ్చినావా స్ప్రింగు?
ఏమైంది? ఓ తెచ్చాను, అందుకో వేసాయి.
అరే ఏ స్లింగ్ తెచ్చినావురా? ఇవన్నీ దారాలన్నీ కనబడుతున్నాయి, మొత్తం మీదంతా తోలంతా ఊసిపోయింది. ఇది మంచి పట్టరాబా.
నీ దీనికి ఏమైంది? ఏమన్నా లోడింగ్ చేస్తాను నువ్వేమన్నా కింది గుంజుడే నీ తలిగాయి.
అన్న, వెంకటేష్ అన్న, దీని టన్నేజ్ ఇది కాదు, ఇది చిన్న స్లింగ్ ఇది. అదే చిన్న పాముని పెద్ద కర్రతో చంపాలంటారు కదా, మనకు పెద్ద స్లింగ్ ఉన్నది అనుకో, మనకు కంఫర్ట్ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది అన్న. కొంచెం వేరే తీసుకురా అన్న.
నువ్వు ఏడ చదువుకున్నావు అసలు?
ఏది చదువుకోలే కానీ
మొన్నగాక మొన్న వచ్చి నువ్వు నాకు చెప్తున్నావు. అరే నా సర్వీస్ అంత లేదు నీకు.
కాదే, సేఫ్టీ ఉంటే మనకే మంచిది కదా.
అరే వేరే తీసుకురారా బాయ్, ఆ డబ్బాలు ఉంటాయి చూడు స్ప్రింగులు.
గుంజి కింద వేసేదానికి ఇంకోటి తీసుకురామన్నట. నీ పట్ట పట్ట అంత అంటే
ఏమో అన్న, ఏం కట్టినావు
నీతో నేను తలకాయ నిత్తిరా, తలకాయ.
నువ్వు అట్లా
అలాగే కాదు, కొంచెం బొక్కలు కొంచెం కొట్టు.
కాదురా భయ్.
చెప్పే.
అడుగుంది మా చదువుతున్నావు.
ఓకే,
ముడేరా ముడేరా.
వస్తున్నా వస్తున్నా పాని వస్తున్నా.
అరే వెంకటేష్, అరే ఏమైందిరా, కట్టుడు అయిందా?
చెప్పు. ఏ బరాబర్ బరాబర్.
కట్టిన మంచి కట్టిల్లా లేదా సందేశం?
అన్న కట్నం కానీ ఆ స్లింగ్ మంచి లేదన్న, అది మొత్తం డ్యామేజ్ అయింది. అది దాని టనేజ్ కూడా అది కాదంటే ఇంటర్నెట్ వెంకటేష్ అన్న.
మేస్త్రి, ఆ స్లింగు మొత్తం పూసలన్నీ బయట కనబడుతున్నాయి, మీరే తేరా అంటే లేదు అది ఒకటే ఉంది అంటాడు.
నీ పని ఇదే నారాబాయ్,
అరే అదన్నా లేపుతామా మనం ఏమన్నా కింది నుంచుడే వీకుడైనా దానికోటి అది తీసుకురా ఇది తీసుకురా అంటారు అందరూ.
అంతేనా?
ఏ అది నాలుగు వందలు తేలింది అంతేది బరాబర్ ఉన్నది కానీ.
సరే పట్టు.
ఎస్కట్ అవుతాను, ఎస్కట్.
ఏ బాబు రెడీ ఉన్నారా?
Ready ready.
Sling bat మంచిగా వేసుకోండి. హుక్కు మళ్ళీ సేఫ్టీ అది పెట్టు హుక్, ఓకేనా?
పెడతా పెడదాం పెడదామా?
స్లింగ్ బాగుందా మరి?
ఓకే ఓకే
మంచిగా ఉన్నది.
సరే ఓకే, వస్తాను చూడు.
బాబా అబ్దుల్లా దబ్బిడి దిబ్బిడి మనిషి వచ్చింది మరి మంచిగా తీస్తాడు అది ఇక్కడ.
ఆయన పని ఆయన చేస్తాడులే, నీ పని నువ్వు చక్కగా చేయరా బాబు.
మరి అటు ఇటు చేస్తాడా?
చూడవా వస్తాను చూడవా.
అన్న లేపు, కొంచెం లేపు.
ఓకే.
ఏ ఆపు ఆపు ఆపు. అరే మీరు దిగురా బాయ్, కింద దిగురు ఫస్ట్, కింద దిగురు. మీద లారీ పోనీ, ముంగట పోనీ. కొంచెం లేపు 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 లేపు, ఆపు, కొంచెం ఇంకా తీసుకో. అరే ఊగుతాందిరా గట్టిగా, కొంచెం దూరం ఉండి పట్టుకోరా, ఊగుతాంది అది.
ఏముంటుందా పంపైనా ఊగదా
లేపు లేపు లేపు.
లేపిన గట్టి పట్టుకోండి.
వైబ్రేషన్?
అరే నేను చెప్పినా రా, స్లింగ్ మంచిది పట్టుకారా రా, వెక్కిగా స్లింగ్ మంచిది పట్టిరారా, జరంతా పొర కాలు పోతుండే ఆరా.
ఏమైంది ఏమైంది ఏమైంది?
దెబ్బ తాకిందా తమ్మి?
చెప్పిన మాట వినవు. ఇప్పుడు నువ్వు కాబట్టి పోరని కాలు పోవు, రేపో మాకు పెళ్ళికి ఉన్నాడు, వాడు పెళ్ళి ఎట్లయితే కాలు ఇరుగుతాయి.
అరే దెబ్బ తాకిందా?
ఇది కాకపోతే ఏమైతే
అరే పిచ్చోడా, గట్ల కాదురా, అధికారులు ఏం చెప్పిండ్రా, మనం రక్షణతో పని చేసుకోవాలి, దెబ్బలు తాకించుకోవాలని చెప్పిండ్రు.
అందుకే
అట్లయితే పని అవుతుంది ఇవాళ.
అరే నువ్వు ఊకోరా భయ్, సప్ల ఊకో. ఇక కానీ తప్పు చేసి మాట్లాడతాను.
చూసారా,
ఊకోరా భయ్, నువ్వు ఊకో.
సరే.
అందుకే మనకు మేనేజ్మెంట్ ఎస్ఎంపీల ద్వారా ఎస్ఓపీలు రాసుకొని ఎక్కడైతే ప్రమాదం పొంచి ఉంటుందో అక్కడ మనం దానికి కావాల్సినటువంటి పనిముట్లతో క్రమశిక్షణగా పనులు చేసుకుంటే ఎలాంటి ప్రమాదాలకు తావులేదని మేనేజ్మెంట్ చెప్తా ఉన్నది. కాబట్టి మన కార్మిక సోదరులందరూ పాటించి మేము ఈ చేసిన ఈ చిన్ని నాటిక.